అందరికీ నమస్కారం. Welcome to greensaith gardener. మన ఇంటి ఆవరణలో ఇలాంటి అందమైన పూలు ఉంటే చాలా బాగుంటాయి కదా. ఈ మొక్క గురించే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. దీనిని ఇంగ్లీష్లో ఇక్సోరా అని పిలుస్తారు, తెలుగులో నూరు వరహాలు అని పిలుస్తారనమాట. ఇంకా చాలామంది గుత్తుపూల మొక్క కూడా అంటారు. మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంటి దగ్గర ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. అసలు ఈ మొక్క ఎలా పెంచుకోవాలంటే ఫస్ట్ మనం ఈ ఇక్సోరా మొక్కని మన దగ్గరలో ఉన్న నర్సరీ నుంచి తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి, ఆ మొక్క బాగుందా లేదా, హెల్దీ ప్లాంటా కాదా అని చెప్పి చూసుకోవాలి, ఏమి డిసీజెస్ ఉన్నాయా లేదా అని చెప్పి. అవి ఎలా తెలుసుకోవాలంటే ఆకులు కొంచెం చిగుర్లు, ఆకులు, ఆ రూట్స్ అవన్నీ నీట్గా ఉన్నాయా లేదో చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత నర్సరీ దగ్గర నుంచి ఆ మొక్కనైతే తెచ్చుకోవాలి. లేదు నర్సరీలు అవి అవైలబుల్లో లేవంటే ఇలా మీ ఇంటి దగ్గరలో గుత్తిపూల మొక్కలు ఉంటాయి కదా, సో వాళ్ళని ఒక బలమైన కొమ్మ ఇమ్మంటే అది పాతినా కూడా దానికి రూట్స్ డెవలప్ అయ్యి ఇంత పెద్దగా అయితే మొక్క అయితే ఎదుగుతుందన్నమాట. ఇప్పుడు కూడా ఏం చేయాలంటే ఆ కొమ్మ అనేది హెల్తీగా ఉందో లేదో చూసుకుని హెల్తీ కొమ్మ మాత్రమే పెట్టాలి. ఎందుకంటే డిసీజ్ వచ్చిన మొక్క వాడితే యూజ్ ఉండదు, త్వరగా చనిపోతుంది. నర్సరీ నుంచి కానీ లేదంటే కొమ్మ నుంచి కానీ మనం మొక్క తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మొక్కని నేలలో పాతి పెట్టాలి. నేలలో పాతి పెట్టాలంటే మట్టి ఉండాలి కాబట్టి ఆ మట్టి ఎలా ఉందో చూసుకోవాలి. మట్టి కనుక జిగురుగా ఉంటే మొక్క అనేది మనకు బాగా పెరగదు. ఎందుకంటే మట్టి బాగా జిగురుగా ఉంటే రూట్స్ అనేవి బాగా డెవలప్ అవ్వవు, వాటర్ అనేది అక్కడే లాగ్ అయిపోతే రూట్స్ వల్ల మొక్క మొత్తం పాడైపోతుంది అనమాట. అలాంటి టైంలో ఏం చేయాలంటే ఆ మట్టిలో కాస్త కాంపోస్ట్ అనేది కలిపి పెట్టాలి. కాంపోస్ట్ అంటే మనకి బనానా పీల్ కానీ, ఆనియన్స్ వేస్ట్ కానీ, వెజిటేబుల్స్ వేస్ట్ కానీ, ఇంకా కోకోపీట్ కానీ ఇవన్నీ కలిపి ఆ మట్టితో కలిపిన తర్వాత మనం తెచ్చుకున్న మొక్కని పాతితే ఆ మొక్కకి కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట బాగా ఎదగడానికి. ఆ తర్వాత మొక్కను మనం పాతిన తర్వాత వాటర్ వేయాలి కాబట్టి వాటర్ ఎలా వేయాలంటే ఆ మట్టిని ముట్టుకోవాలి ఒకసారి. మట్టి కనుక బాగా మెత్తగా ఉండి చాలా వాటర్ లాగ్ అయ్యేలా ఉంటే అప్పుడు వాటర్ వేయకూడదు. మట్టి చూసుకుని జస్ట్ మట్టి తడిపి ఆ రూట్స్ పాడవకుండా మాత్రమే వాటర్ వేయాలన్నమాట. ప్రతిరోజు మనం కనుక ఎక్కువ వాటర్ వేస్తే ఏమవుతుందంటే వాటర్ అనేది నిలవ ఉండిపోయి దాని రూట్స్ అనేవి పాడైపోతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సమ్మర్ సీజన్లో మాత్రం వాటర్ వేయడం వల్ల హెల్ప్ అవుతుంది. అప్పుడు కూడా మట్టి చూసుకుని వేయాలన్నమాట. తర్వాత అలా మనం హెల్తీగా మొక్కను పెంచుకుంటే ఇంత బాగా అయితే తయారవుతుంది. కాకపోతే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సన్లైట్ అనమాట. సన్లైట్ ఎంత బాగుంటే ఈ మొక్క అనేది ఇంత బాగా పెరుగుతుంది. మేమైతే సన్ తగిలే ప్లేస్లో వేసాము. మా మొక్కకైతే ఖచ్చితంగా ఒక 6 to 8 hours అయితే సన్లైట్ అయితే తగులుతుంది. మీరు కూడా మీ మొక్కని ఇంత బాగా పెంచుకోవాలనుకుంటే మీరు కూడా సన్లైట్ తగిలే స్పాట్ చూసుకుని అక్కడైతే మట్టిని వేసి అప్పుడు మొక్కను పాతితే మీ మొక్క కూడా బాగా పెరుగుతుందన్నమాట. సో సన్లైట్ సెట్ చేసేసాం, వాటర్ సెట్ చేసేసాం, మట్టిలో మొక్క కూడా వేస్తాం. ఇంకా మిగిలింది ఏంటంటే ఫెర్టిలైజర్. ఎంత మట్టిలో పోషకాలు ఉన్నా కూడా మనం అప్పుడప్పుడు ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్క అనేది చాలా బలంగా పెరుగుతుంది.
ఇలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఆనియన్స్ వేస్ట్, కిచెన్ వేస్ట్ అదంతా ఉంటుంది కదా, ఇంకా కౌడంగ్ అనేది ఒక 3 to 4 days నిల్వ ఉంచి, అంటే వెంటనే పచ్చి కౌడంగ్ వేస్తే ఏమవుతుందంటే పురుగులు అవి పట్టేస్తాయి కాబట్టి కాస్త పక్కన పెట్టి ఆ తర్వాత ఆ కౌడంగ్, వెజిటేబుల్ వేస్ట్ ఇవన్నీ వేస్తే అక్కడి నుంచి అది న్యూట్రియంట్స్ తెచ్చుకుని మొక్క అయితే బాగా ఎదిగి మనకి ఫ్లవర్స్ని అయితే ఇలా ఇస్తుందన్నమాట. గుత్తుపూల మొక్కకి ఫస్ట్ ఇలా మొగ్గలుగా స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత పచ్చిగా ఉన్న మొగ్గలు కొంచెం ఎదిగిన తర్వాత అలాగా గుత్తుపూల్లా అవుతాయి అన్నమాట. ఇదిగో ఇవే నేను చెప్పిన పచ్చి మొగ్గలు. ఇలా గ్రీన్ కలర్లో వస్తాయి ఫస్ట్ స్టార్టింగ్. ఆ తర్వాత ఇలా కొంచెం పెద్దగా అవుతాయి. ఇలా ఎదిగిన తర్వాత మనకి ఫైనల్గా గుత్తులు గుత్తులుగా ఇలా పువ్వులు అయితే వస్తాయన్నమాట. అలా గుత్తులు గుత్తులుగా వచ్చిన పువ్వుల్ని ఉంటాయి కాబట్టి మనం గుత్తుపూల మొక్క అని పిలుస్తాము. దీన్ని మనం ఒక ఫ్లవర్ పిక్ చేసి చూస్తే ఏంటంటే హనీ ఉంటుంది దీంట్లో. ఇంకా ఏం చేయాలంటే ప్రూనింగ్ చేయాలి ఎప్పటికప్పుడు ఈ మొక్కని. ఇలా ఫ్లవర్స్ అన్నీ పూసేస్తాయి కదా, పూసేసిన తర్వాత ఈ మొక్కని మనం యూజ్ చేసుకోవడానికి కోసేయాలన్నమాట. అప్పుడు కొత్త చిగుళ్ళు రావడానికి కానీ లేదా ఏమన్నా కొత్త మొగ్గలు వేయడానికి కానీ హెల్ప్ అవుతుందన్నమాట. ఎప్పటికప్పుడు ఇలాగా పాతబడిన పువ్వులు కానీ ఎండాకులు కానీ తీసేయాలి. దీనివల్ల ఏంటంటే కొత్త చిగుళ్ళు వచ్చి పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి. అన్ని ప్లాంట్స్ లాగే ఈ ప్లాంట్కి కూడా ఏంటంటే ఎక్కువ పెస్ట్స్ అనేవి అటాక్ అవుతాయి అన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే వేప ఆయిల్ ఉంటుంది కదా, వేప ఆకులతో తయారు చేసిన నీమ్ ఆయిల్ కనుక ఈ వాటర్లో కలిపి మనం ఈ మొక్కకి స్ప్రే చేస్తే ఏంటంటే వాటి వల్ల ఈ మొక్కలులో ఉన్న క్రిములు అవన్నీ చనిపోతాయి అన్నమాట. లేదంటే మనం నీటిలో కొంచెం నిమ్మరసం కలిపి ఈ మొక్క మీద స్ప్రే చేస్తే ఆర్గానిక్ పెస్టిసైడ్గా యూజ్ అయ్యి ఆ మొక్క అనేది ఇంకా బలంగా తయారవుతుంది. బయట గార్డెన్లో పెంచుకున్నాం కాబట్టి ఇంత బాగా పెరిగింది. లేదు మనం కంటైనర్స్లో పెంచుకుంటే ఇంత బాగా పెరిగితే స్పేస్ అంతా అదే ఆక్యుపై చేసేస్తుంది అనే డౌట్ ఉంటే ఏం చేయాలంటే గుత్తుపూల మొక్క అనేది మనకి నచ్చినట్టుగా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. మనకు నచ్చినట్టుగా మనం క్రాప్ చేసి షేప్ అవుట్ చేసుకుంటే మనకు నచ్చిన షేప్లో అయితే ఇది పెరుగుతుంది. లేదు మాకు అంత స్పేస్ లేదు, టెర్రస్ గార్డెన్లో పెంచుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఏం చేయాలంటే 12 to 14 inch ఉన్న ఒక కుండీని యూజ్ చేసుకోవాలి. అప్పుడు ఆ మొక్కను పెట్టాలన్నమాట. ఆ టైంలో కనుక మీకు వింటర్ సీజన్ అయితే అప్పుడు ఏం చేయాలంటే మొక్కని ఒక సైడ్ కప్పాలి. ఎందుకంటే మంచంతా పట్టేసి చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు దానికి గ్రోత్కి కష్టమవుతుంది అనమాట. ఓన్లీ వింటర్ సీజన్లో కొంచెం కవర్ చేయాలి, అప్పుడు హెల్ప్ అవుతుంది. అండ్ మీకు పూలు ఎక్కువగా రావాలంటే ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ మొక్కని ప్రతిసారి ప్రతిరోజు గమనించాలి. పెస్ట్ అటాక్ అవుతున్నాయా, వాటర్ సరిపోతుందా, సన్లైట్ సరిపోతుందా, అలా చెక్ చేసుకుంటూ ఉంటే కాస్త ఎదిగే వరకు, ఎదిగిన తర్వాత మనం అంత కేర్ టేక్ చేయని అవసరం లేదు. చిన్న ఏజ్లో ఉన్నప్పుడు కేర్ టేక్ చేస్తే సరిపోతుంది. ఒక్క మొక్క ఉంటే చాలు మనకి చాలా బాగా పూలు పూస్తాయి అన్నమాట. మెయిన్గా ఏంటంటే మనకి ఇది సమ్మర్లో మనం చూసుకుంటే పువ్వులు అనేవి చాలా పెద్దగా కనిపిస్తాయి. అంతేకాకుండా చాలా గుంపుగా, గుంపులు గుంపులుగా, గుత్తులుగా కనిపిస్తాయి అన్నమాట. సో సమ్మర్ ప్లాంట్ ఇది. సమ్మర్లో అయితే బాగా పూస్తాయి. రిమైనింగ్ సీజన్స్లో కూడా పూస్తాయి, కానీ మనకి వింటర్ సీజన్లో ఏంటంటే కొంచెం తక్కువ తక్కువ సంఖ్యలో కనిపిస్తాయి అన్నమాట ఫ్లవర్స్ అనేవి. ఇంకా మీకు సమ్మర్లో బాగా పువ్వులు పూయాలంటే ఏం చేయాలంటే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వేయండి, ఎండలో ఉంచండి, టైంకి వాటర్ ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల మీకు ఎక్కువ పూలు అయితే కనిపిస్తాయి అన్నమాట. ఇంకా దీన్ని పెంచుకోవడం వల్ల మనకి యూజెస్ ఏంటంటే చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. సో దీనివల్ల ఏంటంటే బీస్ అవి అట్రాక్ట్ అవుతాయి. అండ్ మీ గార్డెన్కి ఎవరైనా వచ్చినా కూడా ఇవి బాగా అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. అండ్ ఈ మొక్క మన ఇంట్లో ఉండడం వల్ల ఏంటంటే పొల్యూషన్ ఉంటుంది కదా ఎయిర్లో, ఆ పొల్యూషన్ తీసేసుకుని మనకి ఫ్రెష్ ఆక్సిజన్ అయితే ప్రొవైడ్ చేస్తాయి. ఈ పువ్వులు నిత్యం పూస్తూనే ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మనకు కూడా కొంచెం స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంది ఆ పువ్వులను చూస్తే. సో చాలామంది ఏమని భావిస్తారంటే ఇంటికి శుభం అనేది కలుగుతుంది ఇలా పువ్వులు ఇంటి ముందు కనిపించడం వల్ల అని చెప్పి. అంటే ఫ్లవర్స్ కానీ లేదంటే ఏదైనా కూడా మనం పాజిటివ్ ఎనర్జీ కోసం చేసుకుంటాం కదా. సో ఇలా ఈ గుత్తి పువ్వుల్ని మన ఇంటి ముందు పెంచుకోవడం వల్ల ఏంటంటే మనకి పాజిటివ్ వైబ్స్ని అయితే ఇస్తాయి. ఓల్డెన్ డేస్లో అయితే ఈ మొక్కల్ని నల్లటి మచ్చలు తగ్గించడానికి స్కిన్పై అలా యూజ్ చేసేవాళ్ళంట. కాకపోతే ఏది మనకు తెలియకుండా యూజ్ చేయకూడదు కాబట్టి జస్ట్ అలా యూజ్ చేసేవారని చెప్పి దాని యూజెస్ అయితే చెప్తున్నాను. ఇంకా చాలామంది బ్యూటీ టిప్స్ కింద కూడా యూజ్ చేసేవాళ్ళు. ఈ పువ్వుల్ని నూరేసి కొబ్బరి నూనెలో కలిపి తలకి పెట్టుకునే వాళ్ళంట. కాకపోతే ఏది పడితే అది మనం ట్రై చేయకూడదు కాబట్టి ఇలా కూడా యూజ్ అవుతుందంట. సో రీసెర్చ్ చేసి ఒకవేళ నిజమే అని అనుకుంటే కనుక మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ పువ్వుల్ని ఎలా చేయొచ్చు అంటే, ఈ పువ్వులు ఉంటాయి కదా, ఈ పువ్వుల్ని కోసేసి సింగిల్ సింగిల్గా కోసిన తర్వాత అదొక పెద్ద దండలా అవుతుందన్నమాట. ఒక్కొక్క దండ ఒక్కొక్క దండ ఇలా ఇలా అయిన దండని ఏంటంటే మనకి విష్ణుమూర్తికి, లక్ష్మీ దేవతలకి పూజల్లో ఉపయోగిస్తాం మనం. ఈ గుత్తి పూలు అనేవి ఎక్కువ మనం టెంపుల్స్లో చూస్తామన్నమాట ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఈ పువ్వులతో పూజ చేస్తూ ఉంటారు. ఇవి ఈ మొక్క గురించి మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయాలు. నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయితే మీరు కూడా చాలా బాగా పెంచుకోవచ్చు ఈ మొక్కని. ఫస్ట్ కేర్ టేక్ చేసుకుంటే చాలు, ఆ తర్వాత మీకు కూడా మా గార్డెన్లో ఉన్నంత పెద్దగా అయితే అయిపోతుంది. మీకైతే ఈ టిప్స్ నచ్చితే ఇంటి గార్డెన్ ముందు కూడా ఈ మొక్కను పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని గార్డెనింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thanks for watching. And మీకు కూడా ఏమైనా సజెషన్స్ చెప్పాలనుకుంటే please let me know in the comment section. See you all. Thanks. ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.